హాయ్ ఫ్రెండ్స్, మీకు నల్గొండలో ఎక్కడైనా బ్లడ్ కావాలన్నప్పుడు మన నల్గొండలో ఉన్న రక్షా బ్లడ్ బ్యాంక్ సెంటర్కి వెళ్ళండి. నియర్ బైలో ఏంటంటే కడిమి హాస్పిటల్ పక్కనే ఉంటుంది. ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంటే ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ప్రైవేట్ బ్లడ్ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులో ఎక్కడంటే అక్కడ తెచ్చుకోవచ్చు. కానీ మీకు కొత్తగా పడ్డ మన రక్షా బ్లడ్ బ్యాంక్ అనేది తెలియదు కాబట్టి అడ్రస్ చెప్పడం జరుగుతుందండి. మీ అందుబాటులో ఉన్న బ్లడ్ డోనర్స్ ఎవరైనా నల్గొండలో ఇక్కడ రక్షా బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయొచ్చండి. అమ్మ ఫౌండేషన్ నల్గొండ మీరు చూస్తున్నారు. ఈరోజు ఏంటంటే వేరే వాళ్ళకి బ్లడ్ కావాల్సి ఉండి ఉండే ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా ఒకరికి ఇప్పించడానికని అక్కడికి వెళ్ళి బ్లడ్ డొనేషన్ అనేది చేపించడం జరిగిందండి. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా.